నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ప్రస్తుతం యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. అసలు ఏం జరగబోతుంది? మోదీ మన ప్రధాని గారు సైన్యానికి పూర్తిగా స్వేచ్ఛనిచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. సో భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు. వారితో మాట్లాడదాం. పుల్లారావు గారు నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.
పుల్లారావు గారు, ప్రస్తుతం ఉద్రిక్తతలైతే రెండు దేశాల మధ్య కొనసాగుతున్న పరిస్థితి, యుద్ధమే గనక వస్తే, యుద్ధం స్టార్ట్ అయితే ఏంటి పాకిస్తాన్ పరిస్థితి? మనల్ని ఢీకొనేటువంటి సత్తా ఇప్పుడు ఉందా లేదా పాకిస్తాన్కి?
ఎవరి దగ్గర ఎక్కువ టెక్నాలజీ ఉంటుంది, ఎవరు సరిగ్గా వాడగలరు, ఎక్కువ దాని మీద ఆధారపడి ఉంటుంది, ఇంటెలిజెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ ఇలాగ ఉండగా ఎవరు ముందర స్టార్ట్ చేస్తారు వార్? పాకిస్తాన్కి తెలుసు, భారతదేశానికి తెలుసు. ఎవరు స్టార్ట్ చేస్తారు, మొదట బుల్లెట్ ఎవరు ఫైర్ చేస్తారు, అది పెద్ద అది పెద్ద ఇంట్రెస్ట్. ఎందుకంటే దాని గురించి ఎవరు ఫైర్ చేస్తారో ముందల వాళ్ళంటే ముందర రావాలి. రెండోది, ఫైర్ చేసే ప్లేస్ నుంచి తెలిసిపోతుంది వాళ్ళ స్ట్రాటజీ. పాకిస్తాన్ భారతదేశానికి మూడు వేల కిలోమీటర్లు సరిహద్దు ఉన్నది. కాశ్మీర్ నుంచి రాజస్థాన్, పంజాబ్, అలాగే గుజరాత్, ఎక్కడ స్టార్ట్ చేస్తారు దాన్ని బట్టి వాళ్ళ ఐడియా ఏంటి వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఎవరు స్టార్ట్ చేస్తారు, ఎక్కడ స్టార్ట్ చేస్తారు, ఆబ్జెక్టివ్స్ ఏంటి, దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం సింపుల్గా మా దగ్గర వెయ్యి ప్లేన్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర రెండు వేలు ఉన్నాయి, సో వాళ్ళు బలంగా ఉన్నారు అనేది లేదు. అది ఏమి పని చేయదు.
కానీ వాళ్ళు ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తానే ఉన్నారు కదా సార్. వాళ్ళ పరిస్థితి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి వాళ్ళకి తెలిసినప్పటికి కూడా ఇంకా ప్రొవోక్ చేస్తానే ఉన్నారు. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మనతో పోటీ పడే సత్తా భారత్కు లేదు, ఎవరికైనా కష్టమే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇంకా.
అది అది ఎవరు పట్టించుకోవట్లేదు. మీరు ఈవేళ హైదరాబాద్ మన ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ గారు అన్నమాట పెద్ద మాట అన్నాడు. నువ్వు సైకిళ్ళు కూడా తయారు చేయలేవు, చైనా సాయం లేకపోతే ఏం లేదు, భారతదేశంతో నువ్వు పోరాడతావా, నీకేమన్నా కామన్ సెన్స్ ఉన్నదా అని ప్రశ్నించాడు. ఈవేళ అన్న అది కరెక్టే, కానీ మనం కేర్ఫుల్గా ఉండాలి. యుద్ధం అనగానే వాళ్ళు ముందర వస్తారు, పాకిస్తాన్ వెనకాల చైనా ఉంటారా, ఎవరేం చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. యుద్ధం స్టార్ట్ చేసాక ఇక గవర్నమెంట్ చేతిలో నుంచి వెళ్ళిపోతుంది, ఎవరి చేతిలోకి వెళ్తుంది, ఎవరి అదృష్టం, ఎన్నో ఫ్యాక్టర్లు వస్తాయి రాను రాను. సో అందువల్ల చాలామంది లెక్కలేసి మనకి ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే లెక్క నేను వెళ్ళటం లేదు. నేనేమంటున్నానంటే భారతదేశం బలంగా ఉన్నది, అన్నిటికంటే ముఖ్యం భారతదేశానికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉన్నది. పాకిస్తాన్కి కూడా అడ్వాంటేజ్ లేదు, చైనాకి అసలు లేదు.
ఓకే.
చైనా గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఒకే ఒక యుద్ధం దెబ్బలాడింది, అదే వియత్నాం దగ్గర వెళ్ళి దెబ్బలాడితే చిత్తుగా తన్నులు తినేసి బయటికి పారిపోయింది డెబ్బై తొమ్మిదిలో. మిగతా చైనీస్, చైనా అంత పెద్ద దేశం అంటే వాళ్ళు బార్డర్ ఏరియాస్లో దెబ్బలాడతారు.
వాళ్ళ భూమి దగ్గర నుంచి మనతో దెబ్బలాడతారు, వాళ్ళ భూమి మీద రష్యాతో దెబ్బలాడారు, వాళ్ళ భూమి నుంచి వాళ్ళ సముద్రం నుంచి ఇంకో దేశం. వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి పోరాడలేరు ఇప్పటి వరకు. వియత్నాం దగ్గర ట్రై చేస్తే చిత్తుగా ఎగిరిపోయారు.
ఓకే.
చైనా ఎక్కడికి ఏ దేశానికి సైనికులు పంపించదు, ఒక అమెరికా పంపిస్తుంది. అందువల్ల మనం సైజు మ్యాటర్ అవ్వదు. ఏదైనా చూసే చాలా కేర్ఫుల్గా దిగాలి మన యుద్ధానికి. యుద్ధం ఎందుకు అవసరం వస్తుందంటే రోజు రోజుకి అనవసరంగా పాకిస్తాన్ రెచ్చిపోతుంది. నేను ఎంత చెప్పబోయేది ఏంటంటే భారతదేశం
అంటే చైనాని చూసి సార్, చైనాని చూసి ఏమన్నా చైనా బలం కూడా మందే అని చెప్పి ఫీల్ అవుతుందా పాకిస్తాన్? అందుకే ఇట్లా పిచ్చి పీరు మాట్లాడుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ మందే అని ఫీల్ అవుతున్నా కొద్దిగా చైనీస్ దూరం పడుతున్నారు. మీరు యుద్ధం చేయొద్దు, వద్దు, మమ్మల్ని లాగొద్దు, మనందరికీ సరిపడలేదు, టైం బాగోలేదు అని చెప్తున్నారు చైనా. నువ్వు దెబ్బల ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చైనా నువ్వు దెబ్బలాడే మేము వెనకాల ఉన్నామంటారు. చైనా పాకిస్తాన్ రెచ్చగొట్టింది చైనా పంతొమ్మిది వందల అరవై, మీకు చాలా క్లియర్గా ఈ డేట్ జ్ఞాపకం చేస్తున్నా. జవహర్లాల్ నెహ్రూ మన ప్రధానమంత్రి కరాచీ వెళ్ళి అక్కడ విశేషంగా వాళ్ళందరూ ఆయన రిసీవ్ చేసుకొని ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్ అప్పుడు పాకిస్తాన్ నుంచి అందరూ వచ్చి తీసుకెళ్లి ఆయనతో ఇండస్ నదిని సంతకం పెట్టించారు కరాచీలో. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే భారతదేశానికి పాకిస్తాన్కి మంచి సంబంధాలు ఉండాలి, మూడు నదులు మీకు మూడు నదులు మాకు అని పెట్టాడు. అంత అద్భుతమైన పరిస్థితి అరవైలో. అరవై ఐదుకి యుద్ధం ఎందుకు వచ్చేసింది పాకిస్తాన్ భారతదేశానికి? ఎందుకంటే అరవై రెండులో చైనా మనతో ఓపెన్ ఎనిమీ అయిపోయాక అప్పటి నుంచి పాకిస్తాన్ రెచ్చగొట్టి పంపించారు యుద్ధానికి. సో దాని వల్ల పాకిస్తాన్కి యుద్ధం చేసింది, మళ్ళీ డెబ్బై ఒకటిలో చేసిన తర్వాత పాకిస్తాన్ ఎక్కడ మళ్ళీ యుద్ధం చేయలేదు. భారతదేశం నలభై ఏడు పాకిస్తాన్తో స్టార్ట్ చేసి పాకిస్తాన్తో మళ్ళీ అరవై ఐదులో యుద్ధం, అరవై రెండు చైనాతో, అస్తమాను చైనాతో, మళ్ళీ పాకిస్తాన్తో డెబ్బై ఒకటిలో, ఇవన్నీ చేస్తా చేస్తా మనం వస్తూ ఉన్నాం యుద్ధానికి పాకిస్తాన్తో.
ఓకే.
ఆ తర్వాత శ్రీలంక అనుభవం ఉన్నది మనకి. తర్వాత రోజు బోర్డర్ గొడవ. ఈశాన్యంలో ఇరవై సంవత్సరాలు మన సైన్యం ఉన్నారు, ఇరవై వేల మంది చచ్చిపోయారు. కాశ్మీర్లో ఎంతో అనుభవం ఉన్నది. పంజాబ్లో పదిహేను ఇరవై సంవత్సరాల సైన్యం పోరాడింది ఖలిస్తానీస్ కోసం. బ్రహ్మాండమైన బ్యాటిల్ టెస్టెడ్. అంటే యుద్ధాలతో అలవాటు పడి, యుద్ధాలతో గాయాలు పడి, యుద్ధాలతో బ్రతికిన భారతదేశం సైన్యం ఇంకే దేశం లేదంట.
ఓకే.
సో అంత రెడీగా ఉన్నాం, అంత రెడీ, మనకేం కొత్త కాదు. కానీ
సార్, ప్రధాని మోదీ సైన్యానికి కూడా చాలా స్పష్టంగా చెప్పారు, పూర్తిగా స్వేచ్ఛనిస్తున్నాం, డేటు టైము ఎప్పుడు ఫిక్స్ చేస్తారనేది మీ ఇష్టం అని చెప్పి మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది? తప్పకుండా ప్రతీకార దాడి జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్క భారతీయుడు నమ్ముతున్నారు. పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని చెప్పి నమ్ముతున్నారు. ఎట్లా ఉండబోతుంది అంటారు మోదీ ప్రకటన తర్వాత?
అది మన ప్రైమ్ మినిస్టర్ చేసింది ఏం విశేషం కాదు, అదేం గొప్ప కాదు, అది అందరూ చేసేదే. డెమోక్రటిక్ కంట్రీస్లో ఆర్మీకి ఆర్డర్ ఇస్తారు, మా ఆబ్జెక్టివ్ ఇది, మీ ఇష్టం వచ్చినా చేయండి. కానీ దాంతో అయిపోలేదు. యుద్ధం స్టార్ట్ అవ్వగానే ఏ మలుపులు తిరుగుతుంది, ఎక్కడ తిరుగుతుంది, ఎక్కడ సాధిస్తాం, ఎక్కడ వెనక పడతాం, ఇప్పటి వరకు ఎవరు రాయలేకపోయారు. ఈ రెండు వేల సంవత్సరాల్లో యుద్ధ హిస్టరీలో, మిలిటరీ హిస్టరీలో ప్రిడిక్ట్ చేయలేకపోయారు. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి గత వంద సంవత్సరాల్లో, నూట ఇరవై ఐదు సంవత్సరాల్లో. యుద్ధం మేము గెలుస్తాం అనుకున్న వాళ్ళు ఓడిపోయారు, ఓడిపోతాం అనుకున్న వాళ్ళు గెలిచారు. సో చాలా జాగ్రత్తగా దిగాలి. ఇది డ్రాయింగ్ రూముల్లో, పట కుర్చీలో, టీవీ రూమ్స్ నుంచి చేస్తామని కాదు, చాలా జాగ్రత్తగా దిగాలి. అవసరం ఉంటే యుద్ధం చేయాలి, లేకపోతే బెదిరించాలి,
సరే, ఈరోజు సూపర్ క్యాబినెట్ భేటీ అవుతోంది.
ఇవన్నీ చేయాలి. అవన్నీ చేస్తారని నేను షూర్గా.
Yes yes sir.
అయితే క్యాబినెట్ మీటింగ్ అయినా అవన్నీ రూటీన్. ఆ రూటీన్ చూసి మనమేం గొప్ప అనుకోక్కర్లేదు. యుద్ధం ఒకసారి ఆర్డర్ ఇచ్చాక ఇంకా ప్రైమ్ మినిస్టర్ చేతిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది, అందరి చేతిలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అది ఒక వర్షం ప్రళయంలాగా అది ఎలా వెళ్తుందో అదే తెలియదు. ఎక్కడ వర్షం వస్తుంది, ఎక్కడ ఫ్లడ్ అయిపోతుంది, ఎందుకు హైదరాబాద్లో వర్షం పడితే ఒకసారి ఫ్లడ్ వస్తుంది ఎవరికి తెలియదు. సో నేను చెప్పేది ఏంటంటే భారతదేశం చాలా బలంగా ఉన్నది. భారతదేశం మిలిటరీ ప్రపంచంలో అతి ఎక్స్పీరియన్స్ ఉన్న మిలిటరీ భారతదేశం. ఎక్స్పీరియన్స్ ఉన్నది, డైరెక్ట్గా ఉన్నది వాళ్ళు. తర్వాత మనలో ఉన్నది ఏంటంటే సామాజిక తేడాలు లేవు ఆర్మీలో. ఆఫీసర్లు జవాన్లు కలిసి యుద్ధం చేస్తారు. పాకిస్తాన్లో ఆఫీసర్లు జవాన్లతో మాట్లాడరు, క్లాస్ ఉన్నది అక్కడ, క్లాస్ తరగతి. అందువల్ల మనకి అవన్నీ ఉండగా నాలాంటి వాడు ఎప్పుడు ఏమంటాడంటే కాషన్, జాగ్రత్తగా దిగాలి, ఆలోచించాలి. అన్ని విజయాల కంటే గొప్ప విజయం యుద్ధం లేకుండా విజయం సాధించాలి. అది చేస్తారా? కొంతవరకు అదే అవుతుంది.
Yes, ఆల్రెడీ మనం స్టార్ట్ చేసాం కదా సార్, రక్తరహిత యుద్ధం అనేది స్టార్ట్ అయిపోయింది.
ఇవాళ పాకిస్తాన్కి
మనం సింధు జలాలను నిలిపేశాము, మానసికంగా సగం చచ్చిపోయినట్టే కదా పాకిస్తాన్.
అదే కాదు, అది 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 ఫస్ట్ స్టెప్, అది ఫస్ట్ స్టెప్, పెద్ద స్టెప్ హిందూ జలాలు చేయటం. పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, నూట నలభై ఐదు కోట్ల జనంలో ఏమన్నా యాభై లక్షల మందికో ఒక లక్ష మందికో తెలుసు ఇంధన జలాలు భారతదేశం నుంచి వెళ్తాయి, పాకిస్తాన్కి రక్షిస్తుంది. ఎనభై శాతం నీరు వాడేది అది నీరు.
అవును.
పాకిస్తాన్లో ఉన్న ఇరవై ఐదు కోట్ల జనానికి కూడా తెలియదు, వాళ్ళు ఎక్కడి నుంచో నీరు వస్తుంది అనుకుంటున్నారు. ఆ నీరు ఎక్కడి నుంచో, అది భారతదేశం నుంచి వస్తుందని ఈ వారం రోజుల్లో తెలుసుకున్నారు. సో అది ఒక పెద్ద మెసేజ్ వెళ్ళింది భారతదేశం నుంచి. ఇన్ని యుద్ధాలు చేసినా, ఇన్ని గొడవలు పడినా హిందూ జలాలు మనం ఆప్ చేయలేదు, ఆప్ చేయలేదు.
ఓకే. కానీ మనం వాళ్ళు సార్ వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా మనం ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు, ఒక్క మాట కూడా తీవ్రంగా తీవ్ర పదజాలం మనం అసలు ఉపయోగించట్లేదు. మనం చాలా సైలెంట్ గానే ఉన్నాం, మన పని మనం కాని చేస్తున్నాం. అయినా వాళ్ళు సింధు జలాలను ఆపితే కనుక రక్తం ప్రవహిస్తుంది ఆ జలాల దారిలో అని చెప్పి వాళ్ళు మాట్లాడటాన్ని ఎట్లా చూడాలంటారు?
అది ఉండాలి. దానికి మళ్ళీ అసదు నువ్వేసి అన్న మాట చెప్తా. అతను భుట్టోతో ఏమన్నాడంటే, ఒరేయ్ నీ తల్లి ఎలా చచ్చిపోయిందో నువ్వు మర్చిపోయావా అన్నాడు. అసదుద్దీన్ ఓవైసీ బిలాల్ టెర్రరిస్ట్ మర్డర్ చేశారు, నువ్వు ఇలా మాట్లాడతావా అన్నాడు.
చక్కటి జవాబు చెప్పాడు. సో ఆ మాటలు మనం సీరియస్గా తీసుకోకర్లేదు.
ఓకే.
వాళ్ళు ఇన్ఎక్స్పీరియన్స్, అనుభవం లేకుండా పాకిస్తాన్ మాట్లాడుతున్నారు. భారతదేశం మాట్లాడుకోదు, మేము వెళ్ళిపోతాం, ఇచ్చేస్తాం. క్వైట్గా సైలెంట్గా సైలెంట్గా చేసే పని చేయాలి. ఎంతవరకు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళకూడదు, ఆ పెద్ద నిర్ణయం తీసుకోవాలి.
ఎస్ సార్, పుల్వామా అటాక్ తర్వాత కూడా మనం ఓపిక పట్టాం, సైలెంట్గా గురి చేసి కొట్టాం, సర్జికల్ స్ట్రైక్ చేశాం.
చాలా పెద్ద నిర్ణయం.
ఇప్పుడు కూడా కొంత సైలెంట్గానే మనం కనిపిస్తున్నాం. మరొక అద్భుతమైనటువంటి, అంటే చాలా బలమైనటువంటి స్ట్రైక్ వెళ్ళబోతుందా india నుంచి పాక్ మీదకి?
చెప్పలేము, ఏం చెప్పలేము మనం. వాళ్ళు ఎలా చేస్తారు, ఎక్కడ స్టార్ట్ చేస్తారు, ఈ మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మీద ఎవరు స్టార్ట్ చేస్తారు? కాశ్మీర్లో స్టార్ట్ చేస్తామని పాకిస్తాన్ అనుకుంటుందా, లేకపోతే కచ్లో స్టార్ట్ చేస్తావా? ఇది ఏంటి స్ట్రాటజీ, మన ప్రభుత్వం స్ట్రాటజీ? వాళ్ళకి న్యూక్లియర్, వాళ్ళకి సబ్మెరీన్స్ ఉన్నాయి, వాళ్ళకి ప్లేన్లు ఉన్నాయి, వాళ్ళకి గన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అది ఊరికనే కాయ చీపిరి కట్టలతో కూర్చోలేదు. సో మనం ఎలా చేయాలి, తక్కువ ఖర్చుతో తక్కువ రక్తంతో ఎలా చేయాలని ఆలోచిస్తారు. నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉన్నది మన మిలిటరీ.
ఓకే.
ఊరికనే సల్యూట్ పెట్టి యూనిఫామ్స్ తో పెరేడ్ కాదు, రిపబ్లిక్ డే పెరేడ్ కాదు ఇది. ఇది యుద్ధం అనగానే ఆల్రెడీ ధరలు పెరిగిపోయినాయి కదా భారతదేశంలో. గత వారంలో ఐదు శాతం పెరిగింది, పాలు పెరిగింది, డీజిల్ పెరిగింది, పెట్రోల్ ఎందుకు పెరిగింది? గవర్నమెంట్కి డబ్బు కావాలి. ఈ డబ్బు తీసి ఆయుధాలు కొనాలి, ఈ డబ్బు తీసి స్టోర్ కొనాలి, లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి. ఒక నెల యుద్ధం అంటే ఐదారు లక్షల కోట్లు ఖర్చు పెట్టేయాలి. కొత్త ప్లేన్లు కొనాలి, అన్నీ ఆర్డర్ చేయాలి. ఆ రోజు ఆర్డర్ చేస్తే రావు, ఇప్పుడు ఆర్డర్ చేస్తే రెండు నెలలకి రెండు నెలలకి సప్లైలు వస్తాయి.
ఓకే
అవన్నీ
సార్, మనం ఇంత ఇంత ఆలోచిస్తున్నాము, రక్తం పారకుండా కొంత సయోధ్యతో సానుకూలంగా అంతా బాగుండాలని చెప్పి మన ఆలోచన విధానం ఉంది. కానీ అసలు ఆర్థికంగా కుదేలైపోయింది. అక్కడ యువత అక్కడ పాలకుల మీద తిరగబడుతున్నారు, పూర్తిగా దారిద్ర్యంలో కూరుకుపోయింది. అయినప్పటికీ వాళ్ళు యుద్ధాన్ని కోరుకునే పరిస్థితి, ఈ విధంగా ఉగ్రదాడుల్ని ప్రోత్సహించే పరిస్థితి, వాళ్ళు ఎందుకు కనీసం ఆలోచించట్లే?
పంజాబ్ డామినేటెడ్ కంట్రీ అది. పంజాబ్ రాష్ట్రం డామినేట్ చేస్తారు, పంజాబీస్ డామినేట్ చేస్తారు. ఇప్పుడు వరకు మీరు ఏం చూశారు? ఇప్పుడున్న ఆర్మీ చీఫ్ పంజాబీ, అతని ముందల పంజాబీ, అతని ముందల పంజాబీ. పంజాబ్, సింధ్, పఠాన్ అండ్ బలూచీస్ ఉన్నారు. బలూచీస్ ఎక్కడ పైన ఉండరు, పఠాన్స్ అప్పుడప్పుడు, సింధీస్ ఆర్మీకి సంబంధం లేదు. డామినేట్ చేసేది ఆర్మీ. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉన్నదంటే, వాళ్ళు మన ఆర్మీని మనం రక్షించుకోకపోతే పాకిస్తాన్ మళ్ళీ ఎవరు చూడరని ఆర్మీ ఎప్పుడూ టెన్షన్ తీసుకొస్తుంది. గత డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల్లో పాకిస్తాన్లో మనతో పాటు స్వతంత్రం వచ్చింది, కానీ ఒక్క ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలించలేదు.
ఎస్.
ఒక్క ప్రభుత్వం జ్ఞాపకం పెట్టుకోండి. ఈ ఆ పదహారు పదిహేను ప్రభుత్వాలు రావటం, మూడో సంవత్సరం రెండో సంవత్సరం మిలిటరీ ఏదో వంకపెట్టి తీసేస్తారు. సో అందువల్ల అది ఆ దేశంలో ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారంటే వాళ్ళ ధైర్యం. చైనా డబ్బిస్తుంది ఆర్మీకి, చైనా జీతాలు ఇస్తుంది, చైనా వాళ్ళకి అన్ని విధాలుగా సాయం చేస్తుంది, ఆర్మీకి ఇస్తుంది. అదే సోషల్ సర్వీస్కి ఏమి ఇవ్వటం లేదు, వాళ్ళకి డబ్బు వస్తుంది. సో పాకిస్తాన్కి ఇంకొక విషయం ఏంటంటే, రెండు వేల ఇరవై ఒకటి వరకు అమెరికా సపోర్ట్ ఉండేది. ఎందుకంటే అమెరికాకి పాకిస్తాన్ అవసరం, ఆఫ్ఘనిస్తాన్లో యుద్ధాలకి రష్యా మీద అప్పుడు వ్యతిరేకంగా ఉన్నప్పుడు. ఇరవై ఒకటి నుంచి అమెరికాకి పాకిస్తాన్కి బంధం తెగిపోయింది, యూరోప్కి పాకిస్తాన్కి బంధం పోయింది. అది పాకిస్తానీస్ కూడా తెలుసు. ఆ గొడుగు లేదు, వాళ్ళు ఏదో చైనీస్ గొడుగు కింద కూర్చున్నారంతే. ఆ చైనీస్ గొడుగు ఎంతవరకు పనిచేస్తుంది? ఆ మారిపోయిన పొజిషన్ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. అన్నిటికంటే సైకలాజికల్గా, మెంటల్గా
మరి ఇప్పుడు ప్రపంచం ముందు ఉగ్రవాదాన్ని సార్, ప్రపంచం ముందు ఉగ్రవాదాన్ని ఎగదోసే దేశంగా, ఉగ్రవాదులకు స్థావరంగా ఉన్నటువంటి దేశంగా, ఉగ్రవాదుల్ని అన్ని రకాలుగా ప్రోత్సహించే దేశంగా పాకిస్తాన్ని మనం సక్సెస్ఫుల్గా చూపించగలిగామంటారా?
పూర్తిగా పూర్తిగా అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఇతర దేశాల్లో పాకిస్తాన్ రెస్టారెంట్ హోటల్ అని ఎవరు పెట్టరే పేరు, అంతా ఇండియన్ రెస్టారెంట్ అంటారు. పాకిస్తానీలు కూడా ఎక్కడికి వెళ్ళినా మేము ఇండియా నుంచి వచ్చామంటారు, ఎక్కడికి వెళ్ళినా. అది మనం గర్వపడవచ్చు వాళ్ళు, ఎందుకంటే మళ్ళాగా ఉంటారు చూడటానికి, ఎవరు పట్టించుకోడు. వేర్ are you from, ఎక్కడి నుంచి? india అంటాడు వాడు. ఇక్కడ పాకిస్తాన్ అనగానే ఒక ఇమేజ్ వస్తుంది. సో ఎక్కడ పాకిస్తాన్ రెస్టారెంట్ ఉండదే, ఎక్కడ చూపెట్టాలి అంతా ఇండియా రెస్టారెంట్ వాళ్ళే రన్ చేస్తారు, ఎక్కువ రెస్టారెంట్స్ వాళ్ళే రన్ చేస్తారు.
అవును.
బంగ్లాదేశీస్ కూడా వాళ్ళు కూడా ఇండియన్ రెస్టారెంట్స్ అంటారు. సో దానికి మనం గర్వించవచ్చు. కానీ వాళ్ళు పూర్వంలో ఉన్నారు, చైనా సపోర్ట్ చేస్తుంది, అమెరికా బలం ఉన్నది అని. చైనా సపోర్ట్ చేస్తుంది, దాంట్లో తక్కువ ఏం లేదు. కానీ ఎంతవరకు ఉపయోగపడుతుంది మన స్ట్రాటజీ మీద ఆధారపడి ఉంటుంది. ఆల్రెడీ మనం యుద్ధం బిగన్ చేసాం, ఇంద్ర జలాలు నీకు రావు అన్నాం. అది పెద్ద సైకలాజికల్గా అక్కడ ఒక విశేషమైన డిప్రెషన్ అయిపోయింది.
ఎస్.
చాలా మంది మీరు ఇంటర్వ్యూ చేయండి రోడ్డు మీదకి వెళ్ళి హైదరాబాద్లో, ఏమయ్యా ఇంద్ర జలాలంటే ఇండస్ జలాలంటే తెలుసా అంటే తెలియదు అంటాడు. పాకిస్తాన్కి భారతదేశం నుంచి వెళ్ళే నీరంతా భారతదేశం నుంచి తెలుసా అంటే తెలియదు అంటాడు. పాకిస్తాన్లో కూడా తెలియదు. ఆ నీరు ఎక్కడి నుంచో వస్తుంది, మా తాతగారు సొమ్ము అనుకున్నారు. ఇప్పుడు ఆఫ్ చేస్తున్నారా? మనకి వాళ్ళకి ఈ సంబంధం ఉన్నదా? ఈ సంబంధం ఉండగా మనం ఇలా ప్రవర్తిస్తున్నావా? ఇదేంటి?
అంటే ఇది తెలిసిన తర్వాతే కాబోలు సార్ అక్కడ ఇంకా ప్రజల నుంచి తిరుగుబాటు కనిపిస్తోంది.
అదే వాళ్ళ లీడర్లు వాళ్ళ లీడర్లు అలా మాట్లాడుతున్నారు గొప్పకే. ఎంత గొప్పగా మాట్లాడితే అంత మందిలో ఉన్నామని చెప్పుకోవటానికి. ఆ లీడర్లు ఎవరు వెళ్ళి చావరు కదా, చంపేసేది ఎవరు అక్కడ? చిన్న చిన్న వాళ్ళని, పేదవాళ్ళని పంపిస్తున్నారు. High class, high high caste అక్కడ వాళ్ళందరూ ఆఫీసర్లుగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. సో అక్కడ ఒక విశేషమైన దేశం, వాళ్ళకి తెలివితేటలు ఏం తక్కువ లేవు. వాళ్ళని అంచనా తక్కువ వేయకూడదు, అంచనా బాగా వేయాలి. చాలా మిస్టీరియస్గా చేశారు. మనం జాగ్రత్తగా ఉండాలి. యుద్ధం అన్నాక యుద్ధం చేసే టైంలో కూడా చాలా క్లవర్గా ఉండాలి.
ఓకే.
మనం యుద్ధానికి వస్తున్నాం అని చెప్పి ఆగాలి, మళ్ళీ వచ్చేస్తున్నామని చెప్పాలి. వాళ్ళు రెడీ అవుతూ ఉంటారు.
ఓకే. అంటే సార్ బయట ప్రచారం విపరీతంగా జరుగుతుంది, ఈ అర్ధరాత్రికే మరొక సర్జికల్ స్ట్రైక్ జరగబోతుందని చెప్పి వార్తలు ఓ వచ్చేస్తా ఉన్నాయి. ఎందుకంటే సూపర్ క్యాబినెట్ జరుగుతుంది కదా సార్. గతంలో బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ కూడా సూపర్ క్యాబినెట్ జరిగిన వెంటనే జరిగిందంట. ఈ రోజు కూడా సూపర్ క్యాబినెట్ భేటీ అయ్యి
మరి చూద్దాం ఇప్పుడు. అది కూడా ఆశ్చర్యం. నాలాంటి వాళ్ళు ఏమంటున్నారు, అప్పుడే స్టార్ట్ చేయరు అనుకున్నారు. స్టార్ట్ చేస్తే అది కూడా ఆశ్చర్యమే కదా. సో సర్ప్రైజ్, ఆశ్చర్యం చేస్తారా భారతదేశం చూడాలి. అనుమానంతో సింపుల్గా నేను తీసుకోను, చూడాలి. ఇది సింపుల్ వర్డ్ కాదు. ఆల్రెడీ మనం డిక్లేర్ చేసాం. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ మనది ఇండస్ జలం. ఆల్రెడీ పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలు నిద్రపోయిన ఇష్యూ మళ్ళీ లేచి వచ్చింది. ఒక కప్పెట్టేసిన శవం సడన్ గా మళ్ళీ బయటకు వస్తే ఎలా ఉంటుంది? అలా ఉన్నది ఇండస్ జలాల ఇష్యూ చాలా సీరియస్ ఇష్యూ.
ఓకే,
ఎవరికి మీరే మీరే నాకు చెప్పండి, ఎంతమందికి తెలుసు? మీకు తెలిసిన వంద మందికి ఒక ఐదుగురుకో ముగ్గురుకో తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు.
అవును సార్, అవును, చాలా మందికి తెలియదు.
చాలా మందికి తెలియదు, ఎవరికి తెలియదు. పాకిస్తాన్కి నీరు భారతదేశం నుంచి వెళ్తుందా? ఇదా మనం నీరు ఇస్తున్నామా?
ఓకే.
వాళ్ళు ఎగురుతున్నారా? ఆ అగ్రిమెంట్ మనం జాగ్రత్తగా చూసుకుంటున్నామా? మిగతా అగ్రిమెంట్స్ వాళ్ళు చూసుకోవట్లేదా? అన్నిటికంటే ఏంటంటే పోయిన జనరల్ జావేద్ అనే వ్యక్తి అతను పీస్ కోసం జన్ చీఫ్ ఆర్మీ చెప్పాడు, మనం వాళ్ళతో దెబ్బలాడలేము, ఇంకా నాశనం అయిపోయాం, వద్దు. ఆయన ఉన్నంతసేపు జావేద్ బాజ్వా పీస్ఫుల్గా ఉన్నది, పీస్ఫుల్గా ఉన్నది బోర్డర్ ఆయన ఉన్నంతసేపు. ఈ కొత్త వాడు వచ్చాక ఇతను కొంచెం ట్రబుల్స్ క్రియేట్ చేస్తున్నాడు. ఎందుకంటే పోయిన జనరల్ అన్నాడు, మనం వాళ్ళతో పోరాడితే మనకు వచ్చేదేం లేదు, నాశనం అయిపోతున్నాం, ఇంకా పేదరికం వచ్చేస్తుంది. వాళ్ళు వంద సంవత్సరాల ముందర అడ్వాన్స్ అయిపోయారు మన మీద, మనం ఇంకా ఈ లోతులోనే ఉన్నాం, నిద్ర లేవాలి. మనం అమ్ముకోవటానికి పక్కనే ఉన్నాయి మన సరుకులు, ఎక్కడ కొంటలేదు. ఏంటిది? ఆయన బాజ్వా అనే జనరల్ చూడండి, ఆయన ఆఫ్ చేశాడు.
ఓకే.
నాకు పీస్ కావాలి, భారతదేశంతో శాంతి కావాలి అన్నాడు. ఒక జనరల్ వచ్చి ఆయన డ్రామాలు చేస్తాడు. ఇది కరెక్టా? పాకిస్తాన్కి లాభం వస్తుందా, అతి నష్టం వస్తుందా? సమయం చెప్తా.
ఓకే సార్, ఫైనల్గా పెహల్గాం ఘటన గురించి ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఆ దాడి జరిగినటువంటి తీరు, మతాలుగా విభజించి ఏ విధంగా దాడి చేశారో మనం చూసాం. అంటే వాళ్ళ ఉద్దేశం భారతదేశంలో మత కలహాలు సృష్టించాలి, కేవలం ఒక మతాన్ని టార్గెట్ చేయటం వల్ల ఇక్కడ కల్లోలం సృష్టించాలని ఒక ప్లాన్గా కనిపిస్తోంది. ఆ ఉద్దేశంతోనే జరిగింది కదా సార్, ఏమంటారు?
ఇది అవ్వచ్చు ఉద్దేశంతో అంత ఈజీగా భారతదేశం కదిలేదు లేదు. అంత ఈజీగా భారతదేశంలో అందరూ ఆలోచించుకోరు. భారతదేశంలో అంత ఈజీగా ఆలోచించరు. అక్కడ ఎవరో చేసేరు ఉంటారు ఫీలింగ్ కొద్దిగా, కానీ వాళ్ళు ఏదేదో మనం కొట్టేసుకున్నాం చంపేసుకున్నాం అని ఉండదు. చాలా మెచ్యూర్ దేశం, చాలా మెచ్యూర్ పీపుల్, అందరూ అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు.
అవును, ఇప్పుడు ఇప్పుడు దేశంలో మతాలకు అతీతంగా సార్, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి పౌరుడు కోరుకున్నాడు పాకిస్తాన్కి మళ్ళీ చెప్పాలండి.
ఎవరు పెద్ద అది ఒక ఒక ఫీలింగ్ ఉండొచ్చు. అక్కడక్కడ స్టేట్మెంట్స్ ఇవ్వటం, ముస్లిమ్స్ అది ఇవ్వటం, అది బాధాకరంగా ఉండొచ్చు. కానీ ఎవరు సీరియస్గా తీసుకోవట్లేదు.
ఎస్
ఎందుకంటే ఇది పోతే ఎక్కడ పోతారు, ఇక్కడ నష్టాలు వస్తే ఎక్కడ తీసుకుంటారు, ఇవన్నీ అందరికి తెలుసు. ఇక్కడ ఉన్న ప్రాస్పెరిటీ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇక్కడ ఉన్న ప్రాస్పెరిటీ బంగ్లాదేశ్లో ఉన్నదా, నేపాల్లో ఉన్నదా, శ్రీలంకలో ఉన్నదా, పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా?
yes sir.
అందువల్ల మనకి తప్పకుండా ఇది మనం చూసేది ఏంటంటే పాజిటివ్గా చూద్దాం. యుద్ధం లేకుండా విజయం వస్తుందా? రావచ్చు, చెప్పలేం. అవన్నీ చూడాలి, ఎంత టాక్టిక్స్ ఉన్నాయి, ఎవరు వస్తారు మధ్యవర్తిగా, ఎవరైనా వచ్చి మాట్లాడతారా భారతదేశంతో? ఇరాన్ ప్రెసిడెంట్ వస్తాడా? వద్దు చేస్తాడా? సౌదీ అరేబియన్ కింగ్ వస్తాడా? ఎవరు వస్తారు? ఇది ఇంకా మనం చూద్దాం.
యా
ఏమైనా చక్రాలు తిరుగుతున్నాయా వెనకాల, అది మనం వెయిట్ చేసి చూడాలి. నేనేమనుకుంటున్నానంటే యుద్ధం లేకుండా విజయం అయితే భారతదేశానికి వంద సంవత్సరాల లైఫ్ వస్తుంది, భగవంతుడి దయ.
చూద్దాం సార్. భవిష్యత్తు పరిణామాలు చూస్తే యుద్ధ మేఘాలు అలుముకున్న పరిస్థితి కనిపిస్తున్నప్పటికి కూడా మీరు అంటున్నట్టు రక్తరహితంగా ఏదన్నా జరగాల్సినటువంటి అవసరం ఉంది, సయోధ్య జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మానసికంగా సగం చంపేశాం మనం పాకిస్తాన్ని. సో భవిష్యత్తులో ఇక ఈ విధంగా ముందుకు పోవాలని కోరుకుందాం. Thank you very much Pentapati Pullarao garu.
Thank you.